A K. Chandrasekhar Rao, a Naveen Patnaik are all people that Mallikarjun Kharge will pick up a phone and ring up and be part, anybody who's part of a non-BJP party you're willing to reach out to?
We have entrusted that work. Who is comfortable with Mamta? We will ask them to contact. Who is comfortable with AAP? We will ask them. Who is comfortable?
నేనేమంటున్నా, స్వయంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మారిన పరిస్థితులలో జాతీయ రాజకీయాలు నడిపేటువంటి కాంగ్రెస్ పార్టీగా తప్పకుండా మాకు అలయన్స్ ఉండేటువంటి ఆస్కారం ఉంది. Spoken by Komatireddy Venkatareddy. Number 2, అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి జానారెడ్డి గారు. జానారెడ్డి గారు స్వయంగా మాట్లాడిన మాట. ఇవాళ నేషనల్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారే రాజ్దీప్ సర్దేశాయ్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మమతా బెనర్జీ గారికి, నవీన్ పట్నాయక్ గారికి, కేసీఆర్ గారికి ఎవరితో మా దాంట్లో మంచి సంబంధాలు ఉంటాయో, ఎవరితో మాతో మంచి సంబంధాలు ఉంటాయో వాళ్ళని పంపిస్తాం, వాళ్ళతో మాట్లాడుకుంటాం. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారి ఆశలు ఆడి ఆశలైన భావించి మాత్రమే ఏడ్చినట్లున్నది. ఆయన ఏడ్చింది నా కోసం కాదు. ఆయన ఏడ్చింది అయ్యో నేనేదో కాంగ్రెస్ పార్టీకి నాయకున్నై పార్టీలందరూ ఎలగొట్టి పార్టీనంతా కూడా కబ్జా పెట్టుకొని ఆ పార్టీలో నేను గెలిపించుకొని ముఖ్యమంత్రి కావాలని చెప్పి అయితే కళ్ళగలను, ఆ కళలన్నీ కూడా కళలైపోతున్నటువంటి బాధ ఆయనకు ఉండొచ్చు, నేను కావట్లేదు. ఇవాళ మల్లికార్జున ఖర్గే గారు ఇంకా మాట్లాడకముందే ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇంకా ఇది విన్న తర్వాత ఇంకింత జాబగారిపోయే ప్రమాదం ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారిని నేను ఒక 4 మాటలు అడగదలుచుకున్నా.